ఆవుకు కేవలం ఒక్క రొట్టె తినిపించడం వల్ల ఏమి జరుగుతుంది? ఆవుకు రొట్టె తినిపించాలని ఎందుకు చెప్పబడింది? దీని వెనుక ఒక గొప్ప రహస్యం ఉంది. స్నేహితులారా, భగవాన్ శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఆవు యొక్క మహిమను వివరించారు. దానిని విన్నప్పుడు మీరు కూడా ఆశ్చర్యపోతారు. సాక్షాత్తు భగవాన్ కూడా ఆవును మాతా అని సంబోధిస్తారు. అంటే ఆవు అనేది ఏదో సాధారణమైన, తుచ్చమైన జంతువు కాదు. బయటి నుండి చూస్తే ఇది చాలా సాధారణ జంతువులా కనిపిస్తుంది. కాని భక్తిభావనతో గోమాత లోపలికి చూస్తే మీకు మూడు లోకాలు గోమాత చరణాల వద్ద కనిపిస్తాయి. ఆవు యొక్క మహిమ చాలా గొప్పది. దీనిని తెలుసుకున్న వ్యక్తి ఎప్పటికీ దుఃఖం పొందడు, గరీబు కాదు. యమరాజు దూతలు అతన్ని తాకలేరు. అతను నరకానికి కూడా వెళ్ళడు. ఆవుకు కేవలం ఒక్క రొట్టె తినిపించడం వల్ల కలిగే పుణ్యం తెలుసుకుంటే మీరు గోమాతకు రోజూ రొట్టె తినిపించడానికి వెతుకుతూ తిరుగుతారు. అంత గొప్పది, శక్తివంతమైనది మన గోమాత. ఒక కంగాలిని కూడా రాజుగా చేయగల సామర్థ్యం ఆమెకు ఉంది. దీని వెనుక ఒక అత్యంత పురాతనమైన, ఆసక్తికరమైన, రహస్యమైన కథ ఉంది. దీనిని భగవాన్ శ్రీకృష్ణుడు నారద మునీంద్రులకి చెప్పారు. ఈరోజు మనం మీకు ఆ కథ చెప్పబోతున్నాం. దీనిని విన్న తరువాత మీకు తెలుస్తుంది గోమాత ఎవరు. మీరు ఆమెను కేవలం సాధారణ జంతువుగా భావిస్తారు. కాని బ్రహ్మ, విష్ణు, మహేషులు ఆవును ఎందుకు పూజిస్తారు? సూర్యదేవుడు ఆవు ఆజ్ఞ తీసుకుని మాత్రమే ఉదయిస్తారు, అస్తమిస్తారు. రండి, కథను ప్రారంభిస్తాం. స్నేహితుల్లారా, ఒకానొక సమయంలో దేవర్షి నారద మునీంద్రులు భగవాన్ శ్రీకృష్ణుణ్ణి కలవడానికి ద్వారకకు వచ్చారు. నారద మునీంద్రులను చూసిన శ్రీకృష్ణుడు ఇలా అన్నారు: హే దేవర్షి, ద్వారకలో మీకు మళ్లీ స్వాగతం. మీరు ఏదో ప్రత్యేక ప్రయోజనంతో వచ్చారని నాకు తెలుసు. మీరు సాక్షాత్తు బ్రహ్మఋషి, నిస్వార్థంగా సమస్త లోకాలలో తిరిగి ధర్మం మరియు భక్తిని ప్రచారం చేస్తారు. మీ ఆగమనం ప్రత్యేక సందర్భాలలోనే జరుగుతుంది. కాబట్టి ఈరోజు మీ మనసులో ఏదో గొప్ప ఆలోచన ఉందని నేను భావిస్తున్నాను. దయచేసి నాకు చెప్పండి. మీ సందేహాన్ని నివృత్తి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దీనిని విన్న నారద మునీంద్రులు నవ్వి ఇలా అన్నారు: హే ప్రభూ, మీ లీల అపరిమితం. మీరు అంతరాత్మలో నివసిస్తూ అన్నింటినీ తెలుసుకుంటారు. అయినప్పటికీ మీరు చాలా వినమ్రతతో నన్ను అడిగారు. నిజానికి నేను భూలోకంలో సంచరిస్తున్నప్పుడు ఒక విచిత్రమైన దృశ్యం చూసి వ్యథితుడినైనా. కొంతమంది మానవులు గోమాతను పూజిస్తూ ఆమెకు రొట్టె తినిపిస్తూ సేవ చేస్తున్నారు. అదే సమయంలో కొంతమంది దుష్ట స్వభావం గల మానవులు గోమాతపై అత్యాచారం చేస్తూ ఆమెను కొడుతూ శోషణ చేస్తున్నారు. దీనిని చూసి నా హృదయం కరిగిపోయింది. ఎందుకంటే గోమాత నిష్పాపమైనది. ఆమె మానవాళికి పోషణను అందిస్తుంది. కాని అయినప్పటికీ కొంతమంది దుష్టులు స్వార్థం కోసం ఆమెను వధించడానికి వెనుకాడరు. హే ప్రభూ, నా మనసులో ఈ ప్రశ్న ఉద్భవించింది. గోమాత సేవ, పూజ, రక్షణ చేసే మానవుడికి దాని ఫలితం ఏమిటి? మరియు గోమాతపై అత్యాచారం చేసే మానవుడు ఎలాంటి శిక్షను అనుభవించాలి? భగవాన్ శ్రీకృష్ణుడు నారద మునీంద్రులు మాటలు విని ఇలా అన్నారు. హే దేవర్షి, గోమాతను పూజించే, సేవ చేసే మానవుడికి ఈ లోకంలోనూ పరలోకంలోనూ అక్షయ ఫలం లభిస్తుంది. అదే సమయంలో గోవులపై అత్యాచారం చేసే పాపాత్ములు నిశ్చయంగా నరకానికి వెళతారు. గోమాత సేవ వల్ల అన్ని పాపాలు నశిస్తాయి మరియు సద్భావనతో గోమాత రక్షణ చేసే వ్యక్తి అంతిమంగా మోక్షానికి అర్హుడవుతాడు. ఈరోజు నీకు ఒక పురాతనమైన కథ చెప్పబోతున్నాను. ఇది సూర్యవంశంలోని ప్రతాపవంతమైన రాజు దిలీప మరియు దివ్యనందిని ఆవుకు సంబంధించినది. ఈ కథ వినడం వల్ల మానవుడికి గోసేవ యొక్క అపూర్వ మహిమ గురించి తెలుస్తుంది. నారద మునీంద్రులు అత్యంత సంతోషించి ఇలా అన్నారు. హే ప్రభూ, మీ నోటి నుండి ఈ కథ వినే అవకాశం నాకు లభించడం నా పరమ సౌభాగ్యం. దయచేసి ఈ కథను వివరంగా చెప్పండి. తద్వారా నేను దీనిని మరింత ప్రచారం చేయగలను మరియు సమస్త మానవుల హృదయాలలో గోమాత పట్ల శ్రద్ధ, ప్రేమ, భక్తి సంచారం కాగలదు. భగవాన్ శ్రీకృష్ణుడు నారద మునీంద్రులతో ఇలా అన్నారు. హే దేవర్షి, పురాతన కాలంలో వైవస్వత మను వంశంలో అనేక ప్రతాపవంతమైన రాజులు జన్మించారు. అదే వంశంలో మహారాజ దిలీప అనే రాజు ఉద్భవించాడు. అతను అత్యంత ధర్మపరాయణుడు, ప్రజావాత్సల్యం గలవాడు, సత్యనిష్ఠుడు, పరాక్రమవంతుడు. అతని కీర్తి నలుదిశలా వ్యాపించింది. ప్రజలు కూడా అతన్ని అమితంగా ప్రేమించేవారు. అతని భార్య సుదక్షిణ మగధదేశ రాజకులంలోండి వచ్చినది. ఆమె కూడా అత్యంత ధార్మిక స్వభావం గలది. మహారాజ దిలీప మరియు రాణి సుదక్షిణ ఒకరినొకరు గౌరవించుకుంటూ సుఖంగా జీవనం సాగించారు. కాని ఒకే ఒక్క విషయం వారిని నిరంతరం వ్యతిపెడుతూ ఉండేది. వారి ఇంట సంతానం లేమి. వివాహం జరిగి అనేక సంవత్సరాలు గడిచినప్పటికీ సంతాన సుఖం లభించలేదు. రాజు మరియు రాణి అనేక యజ్ఞాలు చేయించారు, దానధర్మాలు చేశారు, బ్రాహ్మణుల సేవ చేశారు, తీర్థయాత్రలు చేశారు. కాని సంతాన సుఖం లభించలేదు. దీనివల్ల ఇద్దరు నిరాశపడ్డారు. రాజు రాత్రింబవళ్లు ఆలోచిస్తూ తన వద్ద నుండి ఏదో పాపం లేదా అపరాధం జరిగి ఉండవచ్చు అని అతను ఆలోచించసాగారు. ఒకరోజు రాజు దిలీప ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నారు. నేను నా రాజధర్మాన్ని పాటించాను, ప్రజలకు కష్టం కలగనివ్వలేదు, హింస నుండి దూరంగా ఉన్నాను, హవన యజ్ఞాలు చేశాను. అయినప్పటికీ నాకు పుత్ర సంతానం ఎందుకు లభించడం లేదు? ఈ ప్రశ్న అతన్ని ఎంతగానో వేధించింది. చివరకు అతని మనసులో ఒక ఆలోచన వచ్చింది. తన కులగురువైన మహర్షి వశిష్ఠుడు తన తపస్సు మరియు జ్ఞానంతో ప్రసిద్ధుడైన ఈ సమస్యకు పరిష్కారం చెప్పగలడు. ఈ ఆలోచన వచ్చిన వెంటనే మహారాజ దిలీప రాణి సుదక్షిణతో సంప్రదించి ఇద్దరూ గురు వశిష్ఠుని ఆశ్రమానికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. వారు తమ మంత్రులకు రాజ్య బాధ్యతలను అప్పగించి గురు వశిష్ఠుని దర్శనం కోసం అడవివైపు బయలుదేరారు. భగవాన్ శ్రీకృష్ణుడు కథను కొనసాగిస్తూ ఇలా చెప్పారు. గురు వశిష్ఠుని ఆశ్రమం ఒక గాఢమైన అడవిలో ఉంది.
అక్కడి వాతావరణం అత్యంత పవిత్రమైనది, శాంతియుతమైనది. పక్షుల మధుర కిలకిల శబ్దం, పవిత్ర నదుల కలకల శబ్దం, వృక్షాల నీడ ఆ ఆశ్రమాన్ని దివ్యంగా చేసింది. మహర్షి వశిష్ఠుడు తన భార్య అరుంధతితో కలిసి అక్కడ నివసించేవారు. మహారాజ దిలీప మరియు రాణి సుదక్షిణ ఆశ్రమానికి చేరుకున్నప్పుడు మహర్షి మరియు అతని భార్య రాజు, రాణిని ఆదరపూర్వకంగా స్వాగతించారు. అప్పుడు మహర్షి వశిష్ఠుడు రాజు దిలీపతో ఇలా అన్నారు: హే రాజన్, నీవు గొప్ప సూర్యవంశీ సమ్రాటు అని నాకు తెలుసు. నీ ప్రజలు నీపై సంతోషంగా ఉన్నారు. నీ రాజకీయం బాగా సాగుతోంది. అయినప్పటికీ నీవు అడవికి ఎందుకు వచ్చావు? ఇక్ష్వాకు కుల రాజులు సాధారణంగా వృద్ధాప్యంలో పుత్ర పౌత్ర సుఖాలను అనుభవించి అడవికి వెళతారు. కాని నీవు ఇంకా యవ్వనంలో ఉన్నావు. నీకు సమయం మరియు సామర్థ్యం రెండూ కలిగి ఉన్నాయి. ఖచ్చితంగా ఏదో ప్రత్యేక కారణం ఉండి ఉంటుంది. అది నిన్ను ఇక్కడికి తీసుకువచ్చి ఉంటుంది. అతను రాజు దిలీప చాలా వినమ్ర స్వరంలో ఇలా అన్నారు: హే గురుదేవా, మీరు చెప్పినది నిజమే. రాజు మొదట తన కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. కాని నేను చాలా పెద్ద చింతలో ఉన్నాను. నాకు ఇప్పటివరకు సంతాన సుఖం లభించలేదు. ఇది నన్ను నిరంతరం వేధిస్తోంది. నేను అనేక ప్రయత్నాలు చేశాను, కాని విజయం సాధించలేదు. నాకు సందేహముంది. నేను ఏదో పాపం చేసి ఉండవచ్చు. దాని జ్ఞాపకం నాకు లేదు. మీరు మీ దివ్యదృష్టితో చూసి నా ఏ అపరాధం నన్ను సంతాన సుఖం నుండి దూరం చేస్తుందో చెప్పండి. అలాగే దాని ప్రాయశ్చిత్తం ఏమిటో కూడా చెప్పండి. భగవాన్ శ్రీకృష్ణుడు నారద మునీంద్రులు మాటలు విని ఇలా అన్నారు: హే దేవర్షి, గోవు సేవ చేసే మానవుడిపై సాక్షాత్తు నా కృప ఉంటుంది. గోవు శరీరంలో ముప్పై మూడు కోట్ల దేవీదేవతలు నివసిస్తారని భావిస్తారు. కాబట్టి గోవును పూజించడం, ఆమెకు రొట్టె లేదా ఆకుపచ్చ గడ్డి తినిపించడం, ఆమెకు ప్రదక్షిణ చేయడం ఇవన్నీ పుణ్యఫలదాయక కర్మలు. గోవులను బాధించి వాటిపై అత్యాచారం చేసే వ్యక్తికి మహాపాపం సంపాదిస్తుంది. పరలోకంలో భయంకరమైన నరకాన్ని అనుభవిస్తాడు. కాబట్టి మానవుడు ఎల్లప్పుడూ గోమాతను గౌరవించాలి. శాస్త్రాలలో వర్ణించినది ఏమిటంటే, ప్రతిరోజూ గోవుకు రొట్టె, బెల్లం లేదా ఆకుపచ్చ గడ్డి తినిపించే వ్యక్తి ఇంట్లో ఎప్పటికీ అన్నం, ధనం కొరత ఉండదు. ఏ ఇంటి ముందు గోమాత నిత్యం వచ్చి ఆగుతుందో ఆ ఇల్లు ధనధాన్య సంపన్నంగా ఉంటుంది. గోమాతకు రొట్టె తినిపించడం వల్ల ఇంట్లో సుఖశాంతి, సౌభాగ్య నిలిచి ఉంటుంది. అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. గోమాత పట్ల గౌరవభావం కలిగి ఆమె చరణాలకు నమస్కరిస్తే మనకు దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. అలాంటి వ్యక్తి హృదయం స్వచ్ఛమవుతుంది. అతని మానసిక మరియు ఆధ్యాత్మిక పురోగతి జరుగుతుంది. గోవు వీపుపై సూర్యకేతు అనే ఒక నాడి ఉంటుందని, అది సూర్యకిరణాలను గ్రహించి గోవు పాలలో అద్భుత గుణాలను నింపుతుందని చెప్పబడింది. కాబట్టి గోవు వీపు స్పర్శ అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది.
పురాణాలలో శ్రద్ధతో గోవు వీపును స్పర్శించే వ్యక్తి అన్ని పాపాలు నశిస్తాయి, అతనికి పుణ్యం లభిస్తుందని చెప్పబడింది. గోవు పాలు సర్వశ్రేష్ఠమైన ఆహారంగా పరిగణించబడ్డాయి. ఇవి శరీరాన్ని బలోపేతం చేయడమే కాక మానసిక శాంతి మరియు ఆధ్యాత్మిక బలాన్ని కూడా అందిస్తాయి. ఆయుర్వేదంలో గోవుపాలను అమృతంలాంటివని పేర్కొన్నారు. ఇవి అనేక వ్యాధులను నివారించే సామర్థ్యం ఉంది. దానంలో గోదానం సర్వోత్తమమైనదిగా పరిగణించబడుతుంది. అనేక శాస్త్రాలలో గోదానం చేసే వ్యక్తి తన అనేక తరాల కళ్యాణాన్ని సాధిస్తాడని చెప్పబడింది. మరణం తరువాత వైతరిణీ నదిని దాటడంలో కూడా గోమాత సహాయపడుతుంది. అందుకే పురాణాలలో గోదానం యొక్క ప్రత్యేక ప్రాముఖ్యతను పేర్కొన్నారు. భగవాన్ శ్రీకృష్ణుడు నారద మునీంద్రులతో ఇలా అన్నారు: హే దేవర్షి, ఈ కథను నీకు చెప్పాను. ఈ కథను శ్రద్ధగా వినే వ్యక్తికి గోమాత యొక్క మహిమ గురించి తెలుస్తుంది. అతను తన జీవితంలో గోమాత సేవ చేయాలని సంకల్పిస్తే అతని అన్ని పాపాలు నశిస్తాయి, అతనికి ధనధాన్య కొరత ఉండదు మరియు మరణం తరువాత అతను పరమధామాన్ని పొందుతాడు. గోమాతను చంపే, ఆమెపై హింస చేసే వ్యక్తి నిశ్చయంగా నరకగామి అవుతాడు. కాబట్టి ప్రతి మానవుడు తన సామర్థ్యం ప్రకారం గోమాత పోషణ, సేవ, రక్షణ చేయాలి. గోమాతకు రొట్టె తినిపించడం, ఆమెకు నమస్కరించడం, ఆమె కుండలిని స్పర్శించడం ఇవన్నీ మానవుడు తన అనేక జన్మల అడ్డంకులను తొలగించగలవు. భగవాన్ శ్రీకృష్ణుని వాణిని విని నారద మునీంద్రులు భావ విహ్వలులయ్యారు. వారు ఇలా అన్నారు: హే ప్రభూ, ఈ కథను నేను తప్పకుండా ప్రచారం చేస్తాను. తద్వారా మానవజాతి గోమాత పట్ల తమ కర్తవ్యాన్ని అర్థం చేసుకుంటుంది, ఆమెకు ఎప్పటికీ కష్టం కలిగించదు. అందుకు స్నేహితుల్లారా, ఈ విధంగా భగవాన్ శ్రీకృష్ణుడు నారద మునీంద్రులుకి గోమాతకు ఆహారం తినిపించడం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ ఈ కథ చెప్పారు. ఈ కథ మీకు ఎలా అనిపించింది? కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. సమాచారం బావుందనిపిస్తే వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్లో జై గోమాత మరియు జై శ్రీకృష్ణ అని తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.